Praise the lord. సర్వోన్నతుడు సర్వాధికారి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. కూడి ఉన్న మీ అందరికీ కూడా వందనాలు. ఆ సర్వోన్నతుడు ఈరోజు మనకిస్తున్నటువంటి వాక్యాన్ని ధ్యానించుకుంటూ మనం ముందుకెళదామండి. ఆ వాక్యము ఆదికాండము మొదటి అధ్యాయము 2వ వచనమును ఈరోజు దేవుడు మనకు వాగ్దానముగా ఇస్తున్నాడు. ఆ వాక్యము, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలములపైన కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను అని దేవుడు ఈరోజు వాక్యం ఇస్తున్నాడండి. దేవుడు దేని గురించి మాట్లాడుతున్నాడు? నీ గురించో నా గురించో సృష్టి గురించో ఇంకొకరి గురించో మాట్లాడట్లేదండి. కేవలం భూమిని గురించి మాత్రమే మాట్లాడుతున్నాడు. అంటే నీ దేవుడు ఈరోజు నీకు ఒక జవాబు ఇవ్వడానికి నీ ముందుకు వచ్చి జవాబుతో కూడిన వాగ్దానమును ఈరోజు నీ వద్దకు పట్టుకొని వచ్చాడు. ఆ వాక్యమే భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. అంటే నువ్వు ఇంకా నీ జీవితము ప్రారంభించక ముందే, భూమి మీదికి నీవు రాకముందే, ఈ సృష్టిలో ఒక అణువుగా కూడా నీవు లేకముందే దేవుడు నీ యొద్దకొచ్చి నీ పట్ల ఆయన కలిగిన ఆలోచనను నెరవేర్చడానికి ఒకటి ఎన్నుకున్నాడండి. అదే భూమిని ఎన్నుకున్నాడు దేవుడు. ఆ భూమిని దేవుడు చూసినప్పుడు అది ఎలా ఉందంట? నిరాకారముగా ఉంది అని అంటున్నాడు. అంటే ఒక షేప్లెస్గా ఉంది, దానికి ఒక ఆకారం లేదండి, అసంపూర్ణముగా ఉంది, సంపూర్ణముగా చేయబడినటువంటి భూమి కాదు అది. కానీ మనం అనుకుంటున్నాం చాలాసార్లు గ్లోబ్ అంటే చాలా గుండ్రంగా ఉంటుంది కదండి, అది ఎప్పుడు సూర్యుడి చుట్టూ తనకు తానుగా తిరిగి వస్తుంది కదా అని మనం ఎన్నోసార్లు మనం అనుకుంటాం. కానీ ఆ షేప్ ఎక్కడి నుంచి వచ్చిందండి? దేవుడు దానిని మనకు నివాసయోగ్యముగా మార్చడానికి, ఆ భూమి మీద మనందరినీ స్థిరపరచడానికి ఒక ఆలోచన కలిగి నిరాకారముగా ఉన్న భూమిని ఎన్నుకొనిన తర్వాత మన కొరకు దానికి ఒక ఆకారం ఇచ్చాడండి దేవుడు, సృష్టి కొరకు. అంటే నీ కొరకు, నా కొరకు, మన కొరకు, ఆయన ప్రేమించిన ప్రతి బిడ్డ కొరకు భూమికి ఒక ఆకారం ఇచ్చాడు దేవుడు. కాబట్టి నిరాకారముగా ఆకారము రాని సమయంలో ఏమై ఉన్నింది? భూమి నిరాకారముగా ఉంది. రెండవది శూన్యముగా ఉంది. అంటే దాని మీదకి అప్పుడు ఎవరూ లేరు, చెట్లు లేవు, పొలాలు లేవు, వృక్షాలు లేవు, జంతువులు లేదు, సముద్రం లేదు, జీవజల రాశులు లేవు, మనుషులు అన్నవారు లేరు. అంటే సృష్టి ఆరంభానికి జరుగుతున్న కార్యం ఇది. కాబట్టి భూమి నిరాకారముగాను, ఆ తర్వాత దేవుడేం సెలవిస్తున్నాడు? భూమి నిరాకారముగాను శూన్యముగా ఉంది, దాని మీద ఏమీ లేదు, చిన్న గడ్డి పరక కూడా దాని మీద లేని ఆ స్థితిలో ఉన్నప్పుడు ఉండెను. చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను. అంటే చీకటి మాత్రమే ఆ స్థలములో ఉందండి. అంటే భూమినే నిరాకారముగా ఉన్న ఆ భూమికి ఒక ఆకారమునిచ్చిన నీ దేవుడు ఆ తర్వాత శూన్యముగా ఉన్నటువంటి ఆ భూమిని ఈరోజు నీతో పాటు కొన్ని కోట్ల మంది ఈ లోకములో జీవించడానికి దేవుడు నీతో పాటు ఉంచి ఉన్నాడు అని అంటే నువ్వు శూన్యముగా లేనట్టే కదా. నీకు ఒక కుటుంబాన్ని ఇచ్చాడు, నీకు ఒక వంశాన్ని ఇచ్చాడు, నీకు ఒక స్థాయిని ఇచ్చాడు, నీకు ఒక అర్హతనిచ్చాడు, నీకు ఒక అధికారం ఇచ్చి వాటిని బట్టి నువ్వు భూమి మీద ఉండడానికి దేవుడు నిన్ను ఎన్నుకొని నీతో కలిసి ఆయన జీవిస్తుండగా, ఒకప్పుడున్న ఈ భూమి ఎటువంటిది? నిరాకారముగా ఉన్న భూమి. ఆ తర్వాత అది శూన్యముగా ఉంది. ఆ తర్వాత చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ఒక షేప్లెస్ అయిన దానినే తీసుకొని నీ కొరకు షేప్ ఇచ్చి, దానికి ఒక ఆకారం ఇచ్చి, నీ కొరకు నీవు నిలబడడానికి నీ కొరకు సిద్ధపరిచిన దేవుడు శూన్యముగా ఉన్న దానిని జీవజంతువులతోనూ జలరాశులతోనూ సముద్రపు చేపలతోనూ అన్నిటితోనూ దేవుడు నింపి వృక్షములతోనూ నీ కొరకు సిద్ధపరిచిన నీ దేవుడు ఈరోజు ఏది నీ జీవితంలో లేదు, దాని ఆనవాలు కూడా నా జీవితంలో లేదయ్యా అని అనుకుంటున్న నీకు ఒక ఆకారం ఇవ్వలేడా? నీ పరిస్థితులలో నువ్వు కోరుకునే ఆశీర్వాదం అనే ఆకారమును నీకు ఇవ్వలేడా దేవుడు? శూన్యముగా ఉంది నా జీవితము నా యేసయ్య, నేను కావాలనుకుంటున్నది నా యొద్ద లేదు నా తండ్రి, నేను ఎదురు చూసి పొందుకోవాలనుకుంటున్నది నా కనుచూపు మేరలో కూడా నాకు కనిపించట్లేదు నా ప్రభు అని అనుకుంటున్నావా? శూన్యముగా ఉన్న ఈ భూమినే నీ దేవుడు నీ కొరకు నివాసయోగ్యముగా మార్చి దానికి నిన్ను అధికారిగా నియమించి నిలబెట్టాడే నీ దేవుడు. ఈరోజు నీ జీవితంలో ఉన్న వాటికి ఒక ఆకారం ఇవ్వడానికో లేక నీకు ఆశీర్వాదం ఇవ్వడానికో నిన్ను దీవించడానికో ఆ దేవాది దేవునికి అర్హత లేదా? సమస్తము చేయగలడండి ఆ దేవుడు. ఎటువంటి వాడంట మొదటి వచనములో ఉంది, ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించాడండి. అంటే ఆది యందు ఉన్న ఆ దేవుడు భూమిని ఆకాశాన్ని కలుగుజేసిన సృష్టికర్త ఈరోజు నిరాకారముగా ఉన్నటువంటి నీ జీవితంలో ఆశీర్వాదములను ఇవ్వలేడా? ఆది యందు భూమి ఆకాశములను సృజించిన ఆ సృష్టికర్త ఈరోజు శూన్యముగా ఉన్న స్థితిలో నుంచి నీకు ఆశీర్వాదములను సిద్ధపరచలేడా? ఇదంతా కేవలము నీ విశ్వాసము మీద ఆధారపడి ఉంది, నువ్వు విన్న వాక్యములను బట్టి ఎదుగుతున్న విధానములో ఉంది. కాబట్టి దేనిని పట్టుకుంటున్నావు? నువ్వు సమస్యను చూస్తూ కృంగిపోతున్నావా, లేక అన్నిటిని కలుగు చేసిన దేవుడు నీతో ఉన్నాడని ధైర్యము తెచ్చుకొని ఆయన మీద ఆధారపడుతున్నావా? దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు. నిన్ను సృజించిన దేవుడు నీ యొద్దకొచ్చి, ఆది యందు భూమి ఆకాశములను కలుగు చేసిన దేవుడు నీ యొద్దకొచ్చి, నిరాకారముగా ఉన్న భూమికే ఒక ఆకారం ఇచ్చిన దేవుడను నీ జీవితంలో నువ్వు కావాలనుకుంటున్న దానికి నేను ఒక ఆశీర్వాదం ఇవ్వలేనా నానా? తర్వాత శూన్యముగా ఉంది నా జీవితము ప్రభా, నేను అనుకున్నది సాధించలేకపోతున్నాను అనుకుంటున్నావు, కానీ శూన్యముగా ఉన్న భూమినే నేను జీవజలరాశులతోనూ అన్నిటితో నింపి ఈరోజు ఇంత చక్కటి సృష్టిని ఏర్పరిచి నీ కొరకు నిన్ను నిలిపి ఉండగా అంత గొప్ప కార్యమును చేసిన ఆ దేవుడుని ఈరోజు నీ జీవితంలో శూన్య స్థితి నుంచి సమృద్ధి స్థితిలోనికి నిన్ను నడిపించలేనా అని ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. జవాబు వచ్చింది అనుకుంటున్నాను. దేవుని దగ్గర ఆదరణ పొందుకొని ధైర్యముతో నింపబడి నీ భారమంతా ఆయనకు అప్పగించి ఆ సృష్టికర్తను స్తుతిస్తూ ఆయన చేసేంత వరకు కూడా, ఆయన ఇచ్చేంత వరకు కూడా నమ్మకము కలిగి ఆయనలో కొనసాగు. ఇటు కృప దేవుడు ఈ వాక్యము ద్వారా నిన్ను నింపి ఆశీర్వదించి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.